హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ రోజు వీడియో వచ్చేసి ప్రతి వీడియోలో లాగా కాదు, సో ఇది కొంచెం కొత్తగా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో ఏం లేదండి, నేను ఒక kanjeevaram saree తీసుకున్నాను. చాలా డేస్ అయింది తీసుకుని. సో దాన్ని రొటీన్గా ఎందుకు ఏదైనా కొత్తగా ట్రై చేద్దాం అనిపించింది. సో చూస్తూ చూస్తూ ఉంటే ఈ మధ్య మనకి శారీస్ మీద, pattu saree మీద బేసికలీ బార్డర్స్ వస్తున్నాయి కదా. సో అదెందుకు ట్రై చేయొద్దు అనిపించింది. సో నేను బయట మార్కెట్లోకి వెళ్ళి చూస్తే ఒక్కొక్క బార్డర్ వచ్చేసి 1500 నుంచి స్టార్టింగ్ ఉందండి. సో నాకు టూ మచ్ అనిపించింది, అంత ఇన్వెస్ట్ చేయాలి అంటే ఎవరి ప్రయారిటీస్ వాళ్ళవి, నేను కాదనట్లేదు. సో నా వరకు ఏంటంటే అంత ఇన్వెస్ట్ చేయడం నాకు నచ్చలేదు. సో ఆన్లైన్లో చూస్తూ చూస్తూ ఉంటే నాకు ఒక బార్డర్ అయితే దొరికింది. సో నేను అనుకున్నట్టు ఉంది. సో ఈరోజు ఆ శారీని స్టైల్ చేద్దాం అనుకుంటున్నాను. So why not share. ఇప్పుడు నేను ఆ శారీ అండ్ ఆ బార్డర్ చూపిస్తాను. శారీ వచ్చేసి kanjeevaram saree అండి. ఇది శారీ అంతా ఇలా ఉంది. అండ్ బార్డర్ వచ్చేసి కొంచెం పెద్ద బార్డరే వచ్చింది. గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో బార్డర్ అయితే ఉంది. అండ్ శారీ అంతా ఇలా గ్రీన్ కలర్ టిష్యూలో వచ్చింది మనకి. I don't know camera సరిగా క్యాప్చర్ చేస్తుందో లేదో, మొత్తం శారీ అంతా గోల్డ్ టిష్యూ అయితే ఉంది. బార్డర్ అయితే ఇదండి, వెల్వెట్ మీద వర్క్ వచ్చింది మనకి. బార్డర్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో ఇప్పుడు ఈ శారీకి ఈ బార్డర్ని అటాచ్ చేద్దాము. సో చేసిన తర్వాత ఫైనల్ లుక్ ఎలా ఉందో కూడా చూద్దాము. ఓకే, సో బార్డర్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉందో చూడాలనుకుంటున్నారు కదా. తడా! నాకైతే ఈ ఎండ్ రిజల్ట్తో చాలా సాటిస్ఫాక్షన్ అయితే ఉందండి. నేను అనుకున్నట్టుగానే వచ్చింది. సో విత్ ఇన్ బడ్జెట్ నాకు కావాల్సిన లుక్ అయితే అచీవ్ చేయగలిగాను. And here is the complete output if you can see.
నాకైతే చాలా చాలా నచ్చింది. I'm looking forward to make over another saree. నేనైతే చాలా సాటిస్ఫై అయ్యాను. నేను ఎలా అనుకున్నానో యాజ్ it is అలానే వచ్చింది. That's all for this today's video. I hope you like this video. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అక్కడ బెల్ నోటిఫికేషన్ ఉంటుంది, మీరు అది ప్రెస్ చేసినట్లయితే మన ఛానల్లో వీడియో పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో that మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు. So please do follow and subscribe to our channel. Okay, take care and bye.